Harivamshroy Bachchan हरिवंशराय बच्चन हिंदी भाषा के एक प्रसिद्ध कवि और लेखक थे। वे 20वीं सदी के शुरुआती दौर के हिंदी साहित्य में नई कविता साहित्य का आंदोलन के एक प्रमुख व्यक्ति थे। उन्हें उनकी कृति मधुशाला के लिए जाना जाता है। Harivamshroy Bachchan अमिताभ बच्चन के पिता और अभिषेक बच्चन के दादा हैं। उनका जन्म 27 नवंबर 1907 और उनकी मृत्यु 18 जनवरी 2003। Harivamshroy Bachchan గారు హిందీ భాషలో ప్రసిద్ధి చెందిన కవి మరియు రచయిత. 20వ శతాబ్దం ప్రారంభంలో హిందీ సాహిత్యంలో నవకవితా సాహిత్య ఉద్యమానికి ఆయన ఒక ప్రధాన వ్యక్తిగా నిలిచారు. ఆయనను ముఖ్యంగా ఆయన రచన మధుశాల కోసం గుర్తిస్తారు. హరివంశరాయ్ బచ్చన్ ప్రముఖ నటుడు అమితాబ్ బచ్చన్ తండ్రి మరియు అభిషేక్ బచ్చన్ తాతయ్య. హరివంశరాయ్ బచ్చన్ యొక్క జననము నవంబర్ 27, 1907న మరియు మరణము జనవరి 18, 2003న సంభవించింది. Harivamshroy Bachchan की रचनाएं एवं कृतियाँ। काव्य मधुशाला, मधुकलश, मधुबाला, निशा निमंत्रण, एकांत संगीत, सतरंगिनी, मिलन यामिनी, आकुल अंतर, बुद्ध और नाचघर, प्रणय पत्रिका, आरती और अंगार ఆది. Harivamshroy Bachchan గారి యొక్క రచనలు మరియు కృతులు. ఆయన రాసిన కావ్యాలు మధుశాల, మధుకలశ్, మధుబాల, నిషా నిమంత్రణ్, ఏకాంత్ సంగీత్, సత్రంగిని, మిలన్ యామిని, ఆకుల్ అంతర్, బుద్ధ్ ఔర్ నాచ్ ఘర్, ప్రణయ్ పత్రిక, ఆరతి ఔర్ అంగార్ మొదలైనవి. ఆత్మకథ क्या भूलूं क्या याद करूं, नीड का निर्माण फिर, बसेरे से दूर, दश द्वार से सोपान तक, प्रवास की डायरी. ఆయన రాసిన ఆత్మకథలు క్యా భూలూं क्या याद करूं, नीड का निर्माण फिर, बसेरे से दूर, दश द्वार से सोपान तक, प्रवास की डायरी. పురస్కార్ ఏవం సమ్మాన్. బచ్చన్ గారు పొందిన పురస్కారాలు మరియు గౌరవాలు. సాహిత్య అకాదమీ పురస్కార్ 1938 उनकी कविता दो चट्टानों के लिए, दो चट्टानों के लिए అనేటువంటి కావ్య రచనకు 1938లో సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. అలాగే సోవియట్ ల్యాండ్ నెహ్రూ పురస్కార్ 1938, 1938లో సోవియట్ ల్యాండ్ నెహ్రూ పురస్కారము లభించింది. కమల్ పురస్కార్ 1938, అలాగే 1938లో మరొక పురస్కారము కమల్ పురస్కారము ఆయనకు లభించింది.
सरस्वती सम्मान। बिड़ला फाउंडेशन ने उनकी आत्मकथा के लिए उन्हें सरस्वती सम्मान दिया था. బిర్లా ఫౌండేషన్ వారి నుండి ఆయన ఆత్మకథకు సరస్వతి సమ్మాన్ గౌరవము లభించింది. पद्मभूषण। बच्चन को भारत सरकार द्वारा 1974 में साहित्य एवं शिक्षा के क्षेत्र में पद्म भूषण से सम्मानित किया गया था. 1976లో సాహిత్యం మరియు విద్యా రంగాల్లో చేసిన సేవలకు భారత ప్రభుత్వం ఆయనకు పద్మభూషణ్ అనే గౌరవాన్ని ఇచ్చి సత్కరించింది. भारत सरकार 2000 ईस्वी उनके सम्मान में 5 रुपये के मूल्य का डाक टिकट भी जारी किया. భారత ప్రభుత్వం ఆయన స్మృతిగా 5 రూపాయల విలువ గల పోస్టల్ స్టాంపును విడుదల చేసింది.